హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఈ వ్లాగ్ వచ్చేసి పోలి పాడ్యమి రోజు అండి. పోలి స్వర్గం అని అంటే karthika masam అంతా అయిపోయిన తర్వాత లాస్ట్ డే వస్తుంది అనమాట. అమావాస్య రోజు చేస్తారు. సో ఈసారి ఏంటంటే అమావాస్య వచ్చి మంగళవారం వచ్చిందనమాట. ఆ రోజు చేయకూడదు అని చెప్పారనమాట. అంటే అమావాస్య రోజు చేయొద్దు, నెక్స్ట్ బుధవారం అన్నమాట, 13th day రోజు. ఇంకా ఆ రోజు చేస్తారు. నాకు తెలిసిన కాంచి నేను ఒక 3-4 ఇయర్స్ నుంచి అయితే చేస్తున్నాను ఈ పూజ. అంటే మనము karthika masam మొత్తం డైలీ పూజ చేయడం కుదరదు కదండి, డైలీ దీపాలు పెట్టడం కుదరదు కదా. సో అలా మనం లాస్ట్ రోజు ఈ 32 దీపాలు మొత్తం కలిపి పెడితే ఈ 30 రోజులు చేసిన పుణ్యము అంటే అంత పుణ్యం వస్తుంది. అంటే ఇది ఒక్కరోజు మనము చేసినా కూడా అనే నమ్మకం అన్నమాట. సో దానికి సంబంధించి ఒక స్టోరీ, కథ కూడా ఉంటుంది. అది దాదాపు అందరికీ తెలుసు. ఆ కథ ప్రకారం ఈ పూజ విధానం అనేది చేసుకుంటారు నమ్మకంతో. నేనైతే లాస్ట్ ఇయర్ వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ ఇంటికాడ చేసుకున్నాము ఇద్దరం కలిసి. అక్కడ ఏరు ఉంటుంది పక్కన, నీళ్లు పారే దగ్గర, అంటే చెరువు కానీ నదిలో కానీ ఇంకా వదిలేస్తే చాలా మంచిది. అలా వీలు కుదరని వాళ్ళు, అంటే వీలు కాదు కదా ప్రతిసారి చెరువుకి వెళ్ళడం, దగ్గరలో ఉండడం అంత ఈజీ కాదు కాబట్టి ఇంట్లోనే ఇలా ఒక టబ్బులో కానీ ఒక లేమంటూ ఇత్తడిది అది ఉంటుంది కదా అండి తాంబూలం, అందులో అయినా వాటర్ పోసి వదిలేసుకోవచ్చు. సో నేనైతే ఇలా ప్లాస్టిక్ టబ్ ఒకటి ఉంటే అందులో వాటర్ పోసేసి ఈ విధంగా అయితే తయారు చేసుకున్నాను నేను. సో నేనైతే మా హస్బెండ్ని కూడా వదిలేయమని చెప్పాను, మరి వాళ్ళు వదిలేయచ్చో లేదో నాకైతే తెలియదు. ఇదైతే దేవుడికే చేసిన పూజ కాబట్టి సో ఏముంది, నేను రెడీ చేశాను, తను వదిలేశాడు. ఎర్లీ మార్నింగ్ 3:30కి లేస్తే కానీ మనం అనుకున్న టైంకు దీపాలు పెట్టలేకపోతామండి. 3:30కి లేసాను. అప్పుడు లేచినా కూడా కరెక్ట్ నేను 5:30కి అన్నీ కంప్లీట్ చేసుకొని దీపాలు వదిలేయడం అయితే జరిగింది. మా హస్బెండ్ డైలీ 5కే హోటల్కి వెళ్తాడు ఎర్లీ మార్నింగ్. సో తను కూడా అప్పుడే లేసాడు. ఒక 5 మినిట్స్ స్నానం చేసేసి నువ్వు కూడా ఇలా దీపాలు పెట్టేసి అంటే సరే అని పెట్టేసి వెళ్ళారు. ఇలా దీపాలు పెట్టినాక మనం ఆ స్టోరీ చెప్పుకోవాలన్నమాట. పోలి స్వర్గం అని కథ ఉంటుంది అన్నమాట. ఒక పూలమ్మ అనే ఒక స్టోరీ ఉంటుంది, దాదాపు అందరికీ తెలుస్తుంది. అలా చెప్పుకున్నాక మనం అక్షంతలు వేసుకొని పూజని కంప్లీట్ చేసుకోవాలి.
ఇలా నెయ్యి దీపాలు అయితే వెలిగిస్తే ఇంకా చాలా మంచిదండి. మా అరటి చెట్టే ఉంది, అరటి చెట్టుకి అవి తీస్తారు కదా, సో నేను మా అరటి చెట్టుకే తీసుకొని తయారు చేసి పెట్టుకున్నాను ముందు రోజు. మా ఇంటి దగ్గరలోనే చెరువు ఉంటుంది. కాకపోతే ఎవ్వరు వెళ్ళరు అనుకుంటా, అసలు నేను ఎవరిని అడగలేదు. అంత ఎర్లీ మార్నింగ్ వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు, అది చాలా పెద్ద చెరువు, దిగడానికి ఈజీగా ఉండదు కదా అని ఇంకా మేము ఏం అనుకోలేదు, ఇంట్లోనే ఇలా చేసుకున్నాము. ఒక చాలామంది వెళ్ళేటట్టు ఉంటే మనం కూడా వెళ్తే బాగుంటుంది కదా, సో అలా ఏం లేదన్నమాట. అందుకే ఇంట్లో నా కొత్తగా కట్టుకున్న ఇంట్లో చేసుకోవాలి. ఈసారి కూడా మా సిస్టర్ రమ్మన్నది, రానులే అని చెప్పేశాను. ఇలా శంఖం పూలు మా చెట్టుకు చాలా పూస్తున్నాయండి, చాలా స్టాప్ పైన పూస్తున్నాయి. ఇంకా తను లేచి ఫ్రెష్ అప్ అయి పూలన్నీ తెంపించాడు. ప్రతి మండే రోజుకి నాకు చాలా పూలు వెళ్తున్నాయి అన్నమాట. మంచిగా మాల కట్టి దేవుడికి వేయడం జరుగుతుంది. నేను అనుకున్నాను అనమాట, శంఖం పూల చెట్లు తెచ్చుకోవాలి పెట్టుకోవాలి, అసలు పూలు ఎన్ని పూస్తాయి అనుకున్నా, బోలెడన్ని పూస్తున్నాయి.
వీడియో తీయలే.
ఆ పూల విషయంలో అయితే చాలా సంతోషం.
జర
అది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చి పెట్టాను. హైబ్రిడ్ నిండుగా రోజ్ ఫ్లవర్ లానే కనిపిస్తుంది అండి, చాలా బాగుంటుంది. అలా వైట్ కలర్ ఇంకా వేరే కలర్స్ కూడా దొరికితే తీసుకొచ్చి పెట్టుకోవాలి. చాలా లడ్డుగా చాలా ముద్దుగా బాగుందన్నమాట ఫ్లవర్స్ వచ్చేసి శంఖం పూలు. ఇలా దీపాలన్నీ ఎర్లీ మార్నింగ్ వాటర్లో వదిలేస్తే ఎంత హ్యాపీగా ఎంత ప్రశాంతంగా వాటిని చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది నిజంగా. ఇలా తులసి కోట కాడ పూజ చేసుకున్నాను. పక్కన అరటి చెట్లు ఉంటాయి. ఇక అరటి చెట్ల దగ్గర కూడా ఒక 2-3 టైమ్స్ అయితే దీపం పెట్టాను Karthika masamలో. డైలీ పెట్టడం అయితే నాకు కుదరలేదు. సో ఇదన్నమాట.
బంద్ చేసి రాపో.
మా ఇంటి ముందు కొంచెమే ప్లేస్ ఉంటుంది. దీన్ని ఒక బృందావనంలాగా తయారు చేయాలని నా డ్రీమ్ అండి. అది నిజంగా ఎప్పుడు నెరవేరుతుందో తెలియదు. అంటే చెట్లతో నింపేయాలి అని ఒక డ్రీమ్. సో ఇప్పుడైతే ఈరోజైతే మంచిగా పూజ చేసుకున్నాను. ఈ ఇయర్ నా సొంత ఇంట్లో కొత్త కట్టుకున్న ఇంట్లో మొదటిసారిగా దీపాలు ఇలా నీళ్ళల్లో వదిలేయడం చాలా సంతోషాన్ని ఇచ్చింది, చాలా మంచిగా అనిపించింది. చెప్పాను కదండి, అవి అరటి ఏమంటారు వాటిని, అరటి మట్టలు మా అరటి చెట్లోకే తీసుకున్నాను. ముందు రోజే మా హస్బెండ్ అన్నీ తయారు చేసి పెట్టాడనమాట. ఇలా నేను బయట పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా పూజ మందిరం ఉంటుందిగా ఇంట్లో, అక్కడ తర్వాత చేసుకున్నాను. ఎందుకంటే అక్కడ ఫస్ట్ చేసుకుని బయట చేసుకోవాలంటే కుదరదు పని. ఎందుకంటే సూర్యుడు రాకముందుకే మనము నీళ్ళల్లో దీపాలు వదిలేయవలసి ఉంటుంది. ఇలా అయిపోయిన తర్వాత బయట, తర్వాత లోపల చేసుకున్నాను పూజ వచ్చేసి. సో ఇలా డ్రెస్లోనే పూజ చేసుకున్నాను, శారీ అట్లా ఏమో కట్టుకోలేదు.
ఇంకా అనిష్ పాప కూడా ముందు రోజే నన్ను లేపు నన్ను లేపు మార్నింగ్ అన్నది. నేనైతే ఏం లేపలేదండి, ఎందుకు డిస్టర్బ్ చేయడం, అంత మార్నింగ్ లేచి ఏం చేస్తుంది అనుకొని లేపలే. తను లేచిన తర్వాత కూడా చూసి ఏం ఊరుకోలేదండి, తను కూడా లేచింది, మంచిగా రెడీ అయింది, స్నానం చేసేసి నేను కూడా వాటర్లో దీపాలు వదిలేస్తా అని చెప్పింది. సో తను కూడా వదిలేయడం అయితే జరిగిందండి. తను ఎప్పుడు 8కేమో లేచింది, అప్పుడు లేచి ఫ్రెష్ అప్ అయ్యి పూజ చేసి స్కూల్కి వెళ్ళిందన్నమాట. సో నేను చెప్పాను కదా ఇంట్లో బయట అయిపోయినాక ఇంట్లో పూజ చేసుకున్నానని. చూడండి శివుడికి అయితే మంచి పూలు, శంఖం పూలు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, మా ఇంట్లో చాలా పూస్తున్నాయి, చాలా సంతోషంగా ఉంది. మనం ఏదైనా చెట్టు పెట్టినా ఏమన్నా పెట్టినా వాటికి వచ్చే పూల, ఆ పూలే మనకు సంతోషాన్ని ఇస్తాయి కదా, పువ్వులైనా పండ్లైనా. బెండ చెట్లు పెట్టాను. సో బెండ చెట్లు కూడా ఈసారి చాలా బాగా కాసాయి. తర్వాత అరటి చెట్టు పెట్టాను. అసలు అరటి చెట్టుకి నాకు దగ్గర సంబంధం ఉంటుంది, దాని స్టోరీ నా స్టోరీ ఒకలాగా ఉంటుంది అనమాట. సో అది నెక్స్ట్ టైం ఎప్పుడైనా చెప్తాను. మొన్న సడన్గా అరటి చెట్టు చూడంగానే చాలా ఎమోషనల్ అయిపోయాను అనమాట. అది నెక్స్ట్ స్టోరీ ఎప్పుడైనా గుర్తుకొచ్చినప్పుడు మళ్ళీ చెప్తాను నెక్స్ట్ వీడియోలో. సో ఈరోజైతే ఇది ఫ్రెండ్స్, చూసేసారు కదా నా శివుడు శంఖం పూలతో నిండి ఇలా అలంకరించుకొని నిండుగా కనిపిస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అనిష్ పాప వీడియో వస్తుంది, చూసారా అనిష్ పాప ఇలా దీపాలు అయితే వదిలేసింది. తన సంతోషం మేరకు లేట్ అయినా కూడా ఓకే, తన ఆనందం కదా అని. ఇంకా నేను ఆ వాటర్ తాగుతా అంటుంది, దానికి పిచ్చి కోరికలు చాలా ఉంటాయి అన్నమాట. నేను ఆ వాటర్ తాగితే ఏమవుతుంది ఏమవుతుంది అని అడుగుతుంది. సో అవైతే మామూలు వాటరే, ఫ్రెష్ వాటర్ అయినా తాపిద్దాం కదా, సో వద్దులే అని చెప్పేశాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోతో నేను ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్.